ఇప్పటిదాకా ఒక లెక్క, ఇకపై ఇంకో లెక్క అంటున్నారట డార్లింగ్. 2024 దాకా ఏం జరిగిందన్నది హిస్టరీ, 2025 నుంచి ఏం చేయబోతున్నామన్నదే ప్లానింగ్ అంటూ నియర్ అండ్ డియర్స్ తో పక్కాగా చెప్పేస్తున్నారట. ఇంతకీ డార్లింగ్ చేసే ప్లానింగ్ ఎలా ఉండబోతోంది?
అటు ఇటుగా ఉన్న డార్లింగ్ కెరీర్ ని గాడిలో పెట్టింది సలార్ మూవీ. ప్రశాంత్ నీల్ చేసిన మ్యాజిక్ తో మళ్లీ లైమ్ లైట్ లోకి వచ్చేసింది యంగ్ రెబల్ స్టార్ కెరీర్. ఆ వెలుగుల్లో కల్కి మూవీ 1000 కోట్లు కొట్టేసింది. ఆ జోష్లోనే స్పీడ్ పెంచేశారు డార్లింగ్ ప్రభాస్. ఒకేసారి సెట్స్ మీద 2-3 సినిమాలుండేలా చూసుకున్నారు. అయితే నియర్ ఫ్యూచర్లో ఈ ప్లానింగ్ మారబోతుందా? ఎస్ అని అంటున్నాయి రెబల్ వర్గాలు. ఇప్పుడు రాజాసాబ్ షూటింగ్ జరుగుతోంది, మరోవైపు ఫౌజీ కూడా జరుగుతోంది, ఇంకోవైపు సలార్ 2 స్టార్ట్ చేస్తానంటున్నారు ప్రశాంత్ నీల్. సో ఇన్నింటి మధ్య డార్లింగ్ అటు ఇటు షఫిల్ కావాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. అయితే స్పిరిట్ నుంచి ఈ విధానంలో మార్పు కనిపిస్తుందన్నది ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తున్న మాట. స్పిరిట్లో 3 లుక్స్ ఉంటాయట ప్రభాస్ కి. స్పిరిట్ నుంచి ఒక సినిమాకి ఒకేసారి బల్క్ డేట్స్ ఇచ్చేయాలని ఫిక్స్ అయ్యారట డార్లింగ్. ఆ సినిమా లుక్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ తర్వాతే మరో సెట్స్ కి వెళ్ళడానికి రెడీ అవుతున్నారట. ఒకవేళ ఆయన రెడీ కాని పక్షంలో ఆయా మూవీ యూనిట్స్ ప్రభాస్ లేని పార్ట్ ని చిత్రీకరిస్తాయట. ప్రస్తుతానికి డార్లింగ్ కాంపౌండ్ నుంచి వినిపిస్తున్న క్లారిటీ ఇది.